డ్రెస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మనం ఒక మెటీరియల్ తీసుకొని దాన్ని స్టిచ్ చేయించాలన్నా కానీ మినిమం ఒక పదిహేను వందలు టూ థౌజండ్ దాకా అయిపోతుంది. ఎందుకంటే స్టిచ్ చేయటానికే మనకి ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందల డ్రెస్కి కంపల్సరీగా వెయ్యి తీసుకుంటారు డ్రెస్కి. మరి మనం క్లాత్ తీసుకొని వాటిని కుట్టించి మనం వేసుకునేసరికి దాదాపు సిక్స్టీన్ సెవెంటీన్ హండ్రెడ్ అయిద్ది. మరి ఐదు వందల్లో ఇంత మంచిగా వస్తుందంటే బెటరే కదా మరి. హాయ్ అండి, నా పేరు సుజాత. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఫస్ట్ టైం తీసుకున్నానండి. ఫ్లిప్కార్ట్లో నేను అంటే ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నట్టుంది. అది అంతా రాంగ్గా వచ్చింది, నాకు అసలు నచ్చలేదు. అప్పటి నుంచి నా దగ్గర అసలు యాప్ కూడా లేదు. ఎందుకో మరి నేను సెర్చ్ చేస్తూ వీడియోస్ చూస్తున్నప్పుడు ఈ dresses ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉందంటే సరేనని నేనైతే ఆర్డర్ చేశానండి. నేను ఆర్డర్ చేసిన డ్రెస్సు వేరైతే వేరే కలర్ అనమాట, కానీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న కలర్ అయితే ఇచ్చారు. నాకు అది డిసప్పాయింట్ అయింది. ఇంకా డ్రెస్ విస్తా విషయానికి వస్తే ముందు చెప్పాను కదండి, చాలా బాగుంది డ్రెస్సు. కాకపోతే మనకు నచ్చిన కలర్ వాడివ్వలేదు, వాడుకున్న కలర్ మనకిచ్చాడు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నాకు ఈ కలరు అంతా నాకు ప్రీవియస్ ఉన్నాయండి ఈ కలరు. నేను లేని కలర్ని అయితే మొత్తం ఫోర్ dresses ఉన్నాయి. ఫోర్ dresses లో ఒక కలర్ నాది లేదనేసి నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను, కానీ అది ఇవ్వకుండా వేరేదైతే ఇచ్చాడండి. సో ఓకే, ఎందుకంటే ఇప్పుడు మనం కంపల్సరీగా ఒక మెటీరియల్ తీసుకోవాలనుకున్న దానికి ఏడు ఎనిమిది వందల్లో కూడా మెటీరియల్ అంటే కష్టమే ఉండిద్దండి. దానికి స్టిచ్ చేయాలన్నా మనం ఎలా స్టిచ్ చేయించినా కానీ minimum five hundred six hundred అబోనే ఉండిద్ది. ఈ హైదరాబాద్లో అయితే థౌజండ్ దాకా చెప్తారు. మరి మనకి కాటన్ క్లాత్ ఇది సేమ్ కాటన్ ప్లస్ ఇంకా వేరేది కూడా కలిసిందండి. ప్యూర్ కాటన్ అయితే కాదు, కానీ చున్నీ మాత్రం ప్యూర్ కాటనేనండి. ఓకే, బాగుంది. ఎందుకంటే చక్కగా మనకి స్టిఫ్గా లేకుండా, అలానే మరీ లేకుండా సిల్క్గా లేకుండా, సిల్క్ అండ్ కాటన్ మిక్స్డ్ అని నేను అనుకుంటున్నాను. నాకు పెద్దగా అంతగా తెలీదు, కానీ ఇది చున్నీ మాత్రం కాటనేనండి. సో నేనైతే మీకు క్లియర్గా చెప్తాను, డ్రెస్ కూడా చాలా బాగా నచ్చిందండి నాకు. సో నాకు చున్నీ అయితే ఎక్కువ నచ్చింది, కానీ చున్నీ లెంత్ కూడా లేదండి, చాలా తక్కువ ఉంది చున్నీ లెంత్ అయితే. అది కూడా నాకు డిసప్పాయింట్ అయింది. కాకపోతే ఏంటంటే మనం రెగ్యులర్గా బయటకు వేసుకెళ్ళటానికి వాటికైతే బాగానే ఉండిద్ది.
ఎందుకంటే మా బయటికి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కానీ మనము వెళ్తాం కదా, నాకు డ్రెస్సులు చాలా తక్కువగానే ఉన్నాయండి. అందుకే నేను చిన్న చిన్నగా అయితే కొనుక్కుంటున్నాను. చీరలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, డ్రెస్సులు తక్కువ ఉన్నాయి. అందుకే చిన్న చిన్నగా కొనుక్కుంటున్నాను. ఫైవ్ హండ్రెడ్ అంటే బెటరే కదా. సో బాగానే ఉంది డ్రెస్ అయితే, నాకు చక్కగా ప్యాంట్ కూడా బాగా నచ్చింది, లూజు లూజుగా ఉంది, అలా ఉండిపోయిద్ది అనమాట మనం వేసుకుంటే. ఐదు వందలకి అసలు ఇప్పుడు ఏమొస్తుందండి, ఐదు వందలకి మూడు వస్తుంది కదా. కాకపోతే చున్నీ కూడా చాలా చిన్నదిగా ఉంది, అది కూడా డిసప్పాయింట్ అయిందండి. జస్ట్ నేను ఇంకా ట్రై చేద్దామని తీసుకున్నా కానీ బాగానే ఉంది.
ఇదండి. ఇంకా రేపు నేనైతే స్టిచ్చింగ్ చేయించుకొని ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకోటి వచ్చేసి చున్నీ అండి. చున్నీ మాత్రం కాటన్ అండి. చున్నీ నాకు చాలా బాగా నచ్చింది అసలు. సో ఎందుకంటే ఇవి ప్లెయిన్ ప్లెయిన్ ఇటు మీద ఇవి వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు నేను వేసుకొని కూడా చూపిస్తాను. కాటన్ అండి ఇది. ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్కి ఇప్పుడు త్రీ సెట్ రావాలంటే చాలా కష్టం అయిపోయింది. అట్లీస్ట్ ఇంట్లో ఉన్నా కానీ బయటికి వెళ్ళినప్పుడు అన్నీ వేసుకోవటానికి కూడా పనికి వస్తాయి కదా. కాకపోతే ఏంటంటే చున్నీ బాగుంది కానీ చాలా చిన్నగా ఉందండి చున్నీ. చున్నీ పెద్దగా ఉంటే బాగుండేది, కాకపోతే చున్నీ చాలా చిన్నగా వచ్చింది. అదే కొంచెం అప్సెట్ అయ్యాను నేను. ఇదైతే మాత్రం బాగా కాటనేనండి కంపల్సరిగా. నాకైతే చున్నీ చాలా బాగా నచ్చింది. సో ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలి ఇది ఒకటి. ఇంకోటి నేను ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను కదా ఈసారి. ఇది నేను మీషోలో చూస్తే మీషోలో కూడా ఉందండి. ఎందుకంటే మీషోలో కూడా ఆర్డర్ పెట్టుకుంటాను ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు అట్లా వేసుకోవటానికి ఉండిద్ది. ఇంక ఇది వచ్చేసి ప్లెయిన్ అండి. సో ఇది నాకు కరెక్ట్గా నేను లార్జ్ తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. కాకపోతే కొంచెము ఇక్కడ చెస్ట్ దగ్గర షోల్డర్ దగ్గరే కొంచెం లూజ్ అయింది. ఇది కూడా అంతేనండి, పీసులు పీసులుగా ఉంది. సో ఇది కూడా అయితే నేను కుట్టేయించుకుంటాను. ఇప్పుడైతే వేసుకొని చూపిస్తాను మీకు.
ఇదిగోండి చూసారు కదా, చున్నీ చాలా చాలా చిన్నదిగా ఉంది. చున్నీ అయితే చాలా చాలా చిన్నదిగా ఉంది చున్నీ మాత్రం. చున్నీ చాలా బాగుంది, కాకపోతే ఏంటంటే చిన్నదిగా ఉందండి చున్నీ. కొంచెం పెద్దదిగా ఉంటే బాగుండేది చున్నీ. చాలా చాలా బాగుంది. చూసారు కదా, సో మీకు మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, చాలా స్టైల్గా కూడా ఉంది ప్యాంట్ కూడా. చూసారు కదా ప్యాంటు, ఇదిగోండి ఇలా ఉంది. చాలా చాలా చిన్నదిగా ఉంది.
వెనక ఇదండి, బాగానే ఉంది. కాకపోతే నేను నెక్స్ట్ టైం ఎక్సెల్ తీసుకోవాలి, లార్జ్ కదా ఇది, ఎక్సెల్ తీసుకోవాలి, ఎందుకంటే బొజ్జగా అనిపిస్తుంది. ఎక్సెల్ తీసుకోవాలి. ఎప్పుడైతే చూపిస్తాను మీకు నడిచి. ఇదిగోండి, బాగుంది. బయటికి వెళ్తే వెళ్ళి చూస్తే చాలా చాలా బాగుంది. అది చాలా చిన్నదిగా ఉంది ఈ చున్నీ అయితే. అసలు చున్నీ కొంచెం పెద్దదిగా వస్తే బాగుంటుంది, చాలా చాలా చిన్నదిగా ఉంది. చూసారు కదా. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే చున్నీ అయితే చిన్నదిగా ఉందండి, కానీ చున్నీ మాత్రం కంపల్సరీగా కాటనే. సో ఇది కూడా బాగానే ఉంది క్లాత్, మనం రెగ్యులర్గా వాడుకోవటానికి కూడా బాగానే ఉండిద్ది. ఓకే, ఫైవ్ హండ్రెడ్కి త్రీ సెట్ అంటే పర్వాలేదు, ఓకే తీసుకోవచ్చు. అంతేనండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మీషోలో కూడా ఉన్నాయి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. బట్ నేను తీసుకున్నది ఒకటైతే వాళ్ళు ఇచ్చింది ఒకటండి. ఫ్లిప్కార్ట్లో నేను వేరే కలర్ పెట్టాను, కానీ వాళ్ళైతే ఈ కలర్ ఇచ్చారు. నాకు అదే కొంచెం బాధగా అయితే ఉంది.